L G టీవీకి స్వాగతం. ఇక్కడ మన TV A C okay A C sir వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అనేది మనకు ఇప్పుడు సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మేడం, ఇది నిరాహార టీవీ చేసే ఆధ్వర్యం జరుగుతున్నది. సమ్మ విద్యుత్ సంస్థలో రెండు రకాల సర్వీసులు ఉంటున్నాయి. ఒకటి పర్మనెంట్ ఎంప్లాయీస్ అని చెప్పేసి వాళ్ళకి ఏపీఎస్బి రూల్స్ వస్తున్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళని కూడా మేము పర్మనెంట్ చేస్తున్నాం అని చెప్పేసి ఒక స్టాండింగ్ రూల్స్ పేరుతో ఇంకో రూల్స్ పెట్టారు. అంటే ఒక సంస్థలో రెండు రకాల సర్వీస్ రూల్స్ పెట్టడం ఇది అన్యాయం. ఎందుకంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో అందరికీ ఒకే రకమైన సర్వీస్ రూల్స్ ఉండాలి. కానీ ఇక్కడ మేము ఇన్ని రోజుల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మేము వెట్టి చాకరీ చేసి, మేము పోరాటం చేసి, మేము ఏదైతే మేము పర్మనెంట్ కోసం కొట్లాడామో పర్మనెంట్ చేస్తున్న పర్మనెంట్ చేస్తున్నామని చెప్పేసి మా దగ్గరికి వాళ్ళు హామీ తీసుకుని తెల్లారి మాతో మాతో మా దగ్గర సమ్మెని కాలప్ చేయించే విధంగా ప్రయత్నం చేసి ఒక ఎత్తుగడకి మిమ్మల్ని పర్మనెంట్ చేశాము, మీరు మీరు కూడా ఈక్వల్ అని చెప్పేసి అప్పుడు ఒక స్టాండింగ్ రూల్స్ అని తీసుకొచ్చారు లేబర్ కమిషనర్ దగ్గర. లేబర్ కమిషనర్ దగ్గర తీసుకురావడం తర్వాత సరేలే ఏదో ఒకటి అని మేము సంపో సంతోషించాం. కానీ రూల్స్ వచ్చే వారికి ఏంటంటే ఓఎన్ఎం స్టాఫ్కి సంబంధించిన పర్మనెంట్కి రూల్స్ అవి ఎలా ఉన్నాయి, స్టాండింగ్ రూల్స్ వచ్చే వారికి వేరే ఉన్నాయి. ఒక ఓఎన్ఎం స్టాఫ్ పై పై పోస్ట్కి ప్రమోషన్ రావాలంటే మూడు సంవత్సరాలు కాల వ్యవధి పెడితే వీళ్ళకి ఐదు సంవత్సరాలు కాల వ్యవధి పెట్టారు. కాబట్టి ఇది మేము అన్యాయం అని చెప్తున్నాం. ఎందుకంటే జీతభత్యాలు కూడా ఇద్దరికి తేడా ఉండడం వల్ల సంస్థలో ఒకే రకమైన పని చేస్తూ రెండు రకాల విధంగా జీతాలు పంచడం కూడా అది విరుద్ధం. కాబట్టి ఒక సంస్థ కాబట్టి అందరికీ ఒకే రకంగా జీతాలు ఉండాలని చెప్పేసి మాకు ఈ స్టాండింగ్ రూల్స్ వద్దని చెప్పేసి మమ్మల్ని డిపార్ట్మెంట్లో కన్వర్షన్ చేసుకోవాలని చెప్పేసి మేము ఈ పోరాటం స్టార్ట్ చేసాం. మనం గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు విలేజ్ వర్కర్స్ ఎన్ఎం ఎన్ఎంఆర్ కూడా డైరెక్ట్ ఏపీఎస్బి రూల్స్కి కన్వర్షన్ చేసుకున్నారు. కానీ ఈ కొత్తగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం మేము పోరాటాలకి ఏదైతే ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి మిమ్మల్ని పర్మనెంట్ చేసిన మనం ఒక మన నమ్మించి మమ్మల్ని స్టాండింగ్ రూల్స్ అనేది కొత్తగా తీసుకొచ్చారు. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా మా గోడుని అప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము గోడుని విన్నవించుకున్నాము. వారు కూడా మీకు హామీ ఇస్తాము, మన ప్రభుత్వం రాగానే ప్రభుత్వం అంటే మార్పుతో కూడుకున్నది కాబట్టి మీలో మార్పు తీసుకొస్తామని చెప్పారు. కాబట్టి ఆ మార్పు కోసమే మేము ఈరోజు ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా చేస్తాం. ఎందుకంటే అతను ప్రభుత్వంలో రావడానికి మాకు ఏదైతే హామీ ఇచ్చారో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు అదే హామీ నిర్వహించమని చెప్పేసి మేము శాంతియుతంగా ఇలాంటి ధర్నాలు చేస్తున్నాం మేడం.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want we want Conversion.
Conversion
We want Conversion.
conversion
We want Conversion. We want Conversion. We want Conversion. We want Conversion. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. We want, we want, we want, we want.
నమస్తే సార్, నేను ఎల్టీ ఎల్టీవీ నుంచి వచ్చాను.
నమస్కారం మేడం. నమస్కారం మేడం.
ఇప్పుడు మీరు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు కదా సార్, అది ఎందుకని చేస్తున్నారు అనేది మాకు కొంచెం తెలియాలి సార్.
అవును మేడం. మేడం, ఈ ఈ రిలే నిరాహార దీక్షలు అనేది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ఎస్సీ ఆఫీసుల ముందు ఈ రిలే నిరాహార దీక్షలు చేపట్టినాం మేము. ఈ రిలే నిరాహార దీక్షలు జనవరి ఇరవై నుంచి జనవరి ఇరవై నాలుగు వరకు మేము చేపట్టినాం. ఈ నిరాహార దీక్షల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆర్టిజన్ అనే పేరుతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మాకు శ్రమ దోపిడీ చేయబడుతుంది. అదొకటే కాదు, జీతభత్యాల విషయంలో మా శ్రమ దోపిడీ కాకుండా జీతభత్యాల విషయంలో మాకు అన్యాయం జరిగింది. ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒకటే సర్వీ ఒకటే డిపార్ట్మెంటు ఒకటే రూల్స్ అనేది ఉండాలి, సర్వీస్ రూల్స్. అట్లా కాకుండా మాకు కన్వర్షన్ చేసిన, మాకు విలీనం చేసినప్పుడు మాకు స్టాండింగ్ ఆర్డర్స్ అనేది ఇచ్చి శ్రమ దోపిడీ ఆర్థికంగా కూడా మమ్మల్ని నష్టపరిచింది. కాబట్టి అట్లా కాకుండా ఒక సర్వీ ఒక డిపార్ట్మెంట్ ఒకటే రూల్స్ ఉండాలనే నినాదంతో మాకు ఆర్టిజన్లో కూడా ఇమ్మీడియట్గా ఆర్టిజన్ల కన్వర్షన్ వెంటనే చేసి, ఏదైతే line man, junior line man, తర్వాత డిప్లొమా చదివిన sub engineer, one day staff, అట్లాగే ఈ అడ్మినిస్ట్రేషన్ రూట్లో ఉన్నటువంటి జేఎల్ ఏ జేఓ ఏఓ వాళ్ళకి ఏ విధంగా శాలరీస్ రూల్స్, సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఆ విధంగానే మాకు కూడా వర్తింపజేయాలని మా యొక్క డిమాండ్. ఇది ఈ రిలే దీక్షల తర్వాత కూడా మమ్మల్ని చర్చలకు పిలిచి మాకు అనుకూలంగా స్పందించి వెంటనే మా సమస్య పరిష్కరించే విధంగా మాకు ఆర్టిజన్ల కన్వర్షన్ కనుక చేయకపోతే రాబోయే కాలంలో కూడా ఈ టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలను, అన్ని యూనియన్లను, అన్ని అసోసియేషన్లను కలుపుకొని పెద్ద ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
ఎలక్ట్రిసిటీ రంగంలో రెండు వేల ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఆర్టిజన్ కార్మికులుగా గుర్తింపబడ్డారు. ఈ ఆర్టిజన్ కార్మికులను విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ చేయమని చెప్పేసి మేము యాజమాన్యానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి భారం ప ఫైనాన్షియల్గా భారం పడకుండా ఉంటుంది. మాకు కన్వర్షన్ చేస్తే ఎటువంటి సంస్థకు నష్టం కూడా లేదు. మేము సంస్థని అభివృద్ధి చేసే పనిలో ఉంటాము కాబట్టి నిరంతరం పర్మనెంట్ ఉద్యోగి ఏదైతే పని అయితే విధులు నిర్వహిస్తున్నాడో మేము కూడా అదే విధులను నిర్వహిస్తున్నాం కాబట్టి ఆర్టిజన్ కార్మికులను బేషరతుగా చదువు, విద్య అర్హతతో సంబంధం లేకుండా అవన్నీ చూసుకుంటూ మాకందరికీ కన్వర్షన్ చేయాలని కోరుకుంటాము. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య ముఖ్యమంత్రి గారికి మరియు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వినతి పత్రాలు ఇచ్చాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మా పైన దృష్టి దృష్టి సాధించి మాకు కన్వర్షన్ చేస్తారని మీ ద్వారా ఆశిస్తా ఉన్నాం.